కడితే ఏంట్రా ఏ మీస ఏంట్రా అంత పోసా ఏంట్రా నువ్వు చేసుకోవచ్చు కదా అంటే సెల్ఫ్ క్షౌరం చేస్తున్నాడు ఉన్నాడు కదా. అసలు సెల్ఫ్గా మీరు 1 2 అన్నీ కూడా స్నాన సంధ్యలతో బట్ట ఉన్నా లేకపోయినా చేస్తారు. సెల్ఫ్గా చచ్చిపోయినప్పుడు కూడా శవానికి బట్ట ఉండదు, చర్మం మీద ఏ ఆచారం ఉండదు. అప్పుడు మీ పనులు మీరు చేసుకుంటున్నారు, నవ్వటం ఏడవటం అన్ని కర్మలు మీ పనులు మీరు చేసుకోవటానికి ఉన్న జ్ఞానమే. జ్ఞానంతో జ్ఞానాన్ని గుర్తించి గమనించి తెలుసుకోవడం కూడా సహజమేగా. అలాగే ఉండండి, ఆ స్వరూపాన్ని అనుభూతితో ఉంచుకుంటూ ఇది వ్యవహార జ్ఞానం ఖచ్చితంగా. మీకు వయసు ఎంత? మీలో 80 దాటిన వాళ్ళు ఎంతమంది? నాకు 80 దాటి 3 రోజులు 4 రోజులు అయింది. 7వ తారీఖు శుభం రోజున పుట్టాను, 10వ తారీఖు నేను అనుభవం పుట్టాను. అంటే రేపు అనేది నాకు గ్యారంటీ లేదు, మీకు లేదు. రేపు గ్యారంటీ లేదని ఇంట్లో ఆహారం లేకుండా కూర్చుంటామా? ఎలా కూర్చుంటా? ఇక్కడ ప్రయత్నం చేయాలి, అప్రయత్నం కానీ కృషి చేసి తీరాల్సిందే, కర్మ చేసి తీరాల్సిందే. కర్మ అంటే ఏంటి? పూజ పునస్కారాలు కాదు, కదిలిక. అనుభవించాడు, అనుభవించుట అనుభవం. చూసేవాడు చూపు చూడబడింది. ద్రష్ట దర్శనం దృశ్యం. కూర్చోండి, నేను చూసేవాడిని గోడని, చూడబడింది చూపు. ఈ మూడు తానేగా, తాను స్వయంగా ఉన్నాడుగా. ఇక్కడ కర్త కర్మక్రియ ఏమిటి? కానీ ఈ దృష్టి రావాలి. కానీ ఆత్మ దృష్టితో ఏమన్నాడు? దేవ దృష్టి, ఆత్మదృష్టి రెండు విడగొడుతుంది. దేవ దృష్టి ఉందనే సంకల్పానికి ఆత్మ ఉందని ఎరుకుంది కదా, ఆ ఎరుగు దృష్టి దేవ దృష్టి కూడా ఎరుగు దృష్టి అయిపోతుంది. వెతికే పని లేదు అని చెప్పి రమణ మహర్షి వారు తప్పు రైట్ అసలు వద్దు, చేసుకుంటూ పోయి నువ్వు మౌనం అయిపోతావు. ఎంతో క్లారిటీగా చెప్పారు. నెక్స్ట్, ఈ వాతావరణంలో అన్నీ ఉన్నాయి, ఒకటి మాత్రం తప్పించింది. ఏమిటో చెప్పండి? ఈ ఆశ్రమంలో ఈ యొక్క దారిలో మొత్తం అరుణాచలం బోధ చెప్పారు, రమణ మహర్షి పద్ధతి లేదు, అది తప్పించి అన్నీ ఉన్నాయి. లక్షలాది మందికి ఆయనకన్నా ఎక్కువ పెడుతున్నాను. వస్తున్నా బిజినెస్ అనవసరం పెడుతున్నారు కదా, అవసరార్థం ఎంతైనా చేస్తున్నారు. 5 సార్లుగా రమణ అనుగ్రహంతో మన కృషితో పరిశ్రమ చేసుకున్నారు. ఒక రమణ భగవాన్ చెప్పిన బోధని డైలీ సులభంగా పుస్తకం తీసుకుని ఆ వాక్యాలకి అనుభూతులు సూచించవచ్చుగా, చెప్పచ్చు కదా. నేనేం చేస్తాను? మీరు స్వ ఉంటే కదా చెప్పింది, స్వతో ఉంటే అన్ని మార్గాలు మనకు ఉంటాయి. అంతా మీరే కదా. మీరు సభలో కూర్చోటం నుంచోటం తేడా, ఆ స్వప్నం ఉన్న వెలుతురు అంతా తానేగా. తను తాను తెలుసుకోపో అంటారు. తను తాను తెలుసుకో, తను తాను ఎలా చెప్తారు? తెలుగుతో తెలివి ఉందంటే స్వయం జ్ఞానంతో ఉండాలి, భావంతో భావంతో ఉండాలి. ఇంకా అర్థం కాని వాళ్ళు ఎవరైనా ఉన్నారా చెప్పండి.
ఇది కట్ చేసి మామూలుగా మాట్లాడుకోవచ్చు. దీనిలో మొత్తం పడిపోయింది.